నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ధోనికి ఇదే చివరి సీజన్, క్లారిటీ ఇచ్చేసిన రైనా. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా Chennai Super Kings Rajasthan Royals match సందర్భంగా చెపక్ స్టేడియం అద్భుత దృశ్యానికి వేదికైంది. రాయల్స్పై విజయానంతరం C S K star Mahendra Singh Dhoni stadium అంతా కలయదిరుగుతూ టెన్నిస్ బంతులు స్టాండ్స్లోకి విసిరాడు. జట్టు వెంటరాగా ముందు నడుస్తూ ఉత్సాహంగా కనిపించాడు తల. దీంతో చెపక్లో ఒక రకమైన భావోద్వేగపూరిత వాతావరణం ఏర్పడింది. నలభై రెండేళ్ల ధోనికి ఇదే చివరి ఐపీఎల్ అన్న వార్తల నేపథ్యంలో చెన్నై ఫ్యాన్స్ తలాను వీడుకోలు పలుకుతున్నట్లుగా అనిపించింది. ఇక ధోని స్టేడియాన్ని చుట్టేస్తున్న వేళ చిన్న తల suresh raina కూడా జత కలిశాడు. ఈ క్రమంలో రైనాకు కూడా బంతిని ఇచ్చిన తల అనంతరం అతడిని ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నాడు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో dhoni retirement గురించి ఎదురైన ప్రశ్నకు రైనా తనదైన శైలిలో సమాధానమిచ్చాడు. జియో సినిమాలో సహా కమెంటరేట్ అభినవ్ ముకుంద్ రైనా ఉద్దేశించి ఒక యుగం ముగిసినట్లేనా అని అడిగాడు. ఇందుకు రైనా బదులిస్తూ ఖచ్చితంగా కానే కాదు అని పేర్కొన్నాడు. దీంతో తలా ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. మిస్టర్ ఐపీఎల్గా పేరొందిన సీఎస్కే మాజీ స్టార్ రైనా ప్రస్తుతం కమెంటేటర్గా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు లీగ్ దశలో చెన్నైలో సీఎస్కే తమ చివరి మ్యాచ్ ఆడేసింది. రాజస్థాన్పై ఐదు వికెట్ల తేడాతో గెలిచి ప్లే ఆఫ్స్ రేస్లో మరో ముందడుగు వేసింది. కాగా క్వాలిఫైయర్ టూ ఫైనల్ మాత్రం చెపక్ వేదికగానే జరుగుతున్నాయి.